వేడి వేడి chicken dum biryani రెడీ అయింది.
Actually there are many people మా మమ్మీ రెసిపీ, biryani recipe కావాలా అని. So finally it is out. Chicken dum biryani guys, Sudha style.
Biryani ఇప్పుడు దమ్ అంతా వేసి పెట్టిండేది రెడీ అయింది. బాగా వేడి వేడిగా ఉంది. బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది.
మమ్మీ, సండే స్పెషల్ ఏం మమ్మీ?
సండే స్పెషల్ ఈరోజు chicken dum biryani చేస్తూ ఉన్నాను. ఇదో 1.5 kg chicken బాగా కడిగి పెట్టేసిండాను. దానికి కావాల్సిండేవి ఇవన్నీ రుబ్బుకునే మసాలా. ఒక పెద్ద సైజు 2 ఆనియన్, 2 టమోటో, అల్లం ఇంత, పచ్చిమిరపకాయలు ఒక 10-12 ఉంటాయి, తెల్లగడ్డ ఇంత, ఇవన్నీ రుబ్బుకోవాలా. ఇదో దీంట్లోకి కొద్దిగా పుదీనా వేసుకుంటాము. ఇంతే, ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు చికెన్లోకి ఫ్రైలోకి వేసుకునేకి ఆనియన్ ఒక 3 ఆనియన్ పెద్ద సైజువి, 3 టమోటో, పుదీనా ఒక అరకట్ట, చిల్లీ ఒక 10 చిల్లీలు, biryani స్పైసెస్ ఇవి, స్టార్ పువ్వు ఒక 2 చిన్న చిన్నవి, 4 మరాఠ్ మగ్గులు, చెక్క 4 లవంగాలు ఒక 6 లవంగాలు వేసిండాను, యాలక్ బుడ్లు ఒక 4, పలావ్ ఆకు, సోంపింత.
మా స్టవ్ అక్కుతానే కొంచెం లాగ్ గైస్.
ఇదిగోండా, ఎప్పుడు biryani కి కొంచెం పెద్ద పాత్ర పెట్టుకోండా. ఆయిల్ ఇంత వేసుకుంటాము. biryani స్పైసీ ఐటమ్స్ వేసుకుంటాము. ఆయిల్ కాగింది.
నేను ఇక్కడ వీడియో తీస్తా ఉన్నాను, అవి ఇప్పుడు ఎగురుతాయి గైస్. చిట్పట్ చిట్పట్ అని.
లేదు ఎగిరే కిడ్సేలే, ఆనియన్ వేసేస్తా. ఇప్పుడు అది కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్ చిల్లీస్ వేసుకుంటాము. చిల్లీస్ కట్ చేయొద్దండ, అట్లట్లే వేసుకునేండ. ఇప్పుడు దాంట్లోకే కొద్దిగా కసూరి మేతి వేసుకుంటాము.
మా ఇంట్లో అన్నిటికీ వేస్తుంది గైస్ మా మమ్మీ కసూరి మేతి.
నా సీక్రెట్ అదే కసూరి మేతి. మసాలా ఏం చేసినాను నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ కదా.
పలావ్ ఆకు కూడాను అట్లట్లే వేసే కంటే పలావ్ ఆకును రెండుగా చీల్చి వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇది ఇట్లా వేపుతా ఉండి అంతలోపల నేను బాస్మతి రైస్ నానపెట్టేస్తాను కడిగేసి. 1.5 కేజీ చికెన్కి 1.5 కేజీ రైస్ వేస్తూ ఉన్నాను. చూడండి, ఆనియన్ అంత ఫ్రై అయింది. ఇప్పుడు పుదీనా వేసుకొని వేస్తాము.
యాక్చువల్లీ యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఫస్ట్ biryani recipe చేస్తాము అని, కానీ అది ఇప్పటివరకు కాలేదు గైస్. ఫైనల్ ఇప్పుడైతే ఉంది. ఆఫ్టర్ 216 వీడియోస్ అయినాక ఇప్పుడు biryani recipe is out guys. Actually there are many people మా మమ్మీ రెసిపీ biryani recipe కావాలా అని. So finally it is out. Please do watch full video చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. Plus even 10 people to subscribe this channel. Already almost 700 change fam ఉండరు.
ఇప్పుడు పుదీనాను అంత ఫ్రై అయింది. ఇప్పుడు రుబ్బుకోండి మసాలా వేసుకుంటాము. 1.5 కేజీ చికెన్కి 1.5 కేజీ బాస్మతి రైస్ ఎత్తుకున్నాను. ఇది చూడండి, ఇది ఇప్పుడు కడిగి నానపెట్టుకుంటాము. దీంట్లో ఈ డబ్బాలో కొలిసి పెట్టుకుంటా ఉన్నాను వాటర్ వేసుకునేకి.
గైస్ ఎప్పుడన్నా కానీ బాస్మతి రైస్ ఒక 2 ఇయర్స్ ఏజ్ అయిండే తెచ్చుకోండి బాస్మతి రైస్. సో ఫ్లేవర్గా అండ్
ఫ్లేవరు రైస్ బాగా అవుతుంది.
సి ఆయిల్ అంతా ఎట్లా పైన తేలుతూ ఉంది, అట్లయితే మసాలా కుక్ అయింది అని.
ఇప్పుడు రుబ్బుకోండి మసాలా అంతా ఇంత వేగింది చూడండి, ఆయిల్ అంతా పైకి వస్తూ ఉంది. ఇప్పుడు టమాటో వేసుకొనేస్తాము. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకోండి టమాటో వేసుకుందాము. టమాటో కొంచెం ఉడికిన తర్వాత చికెన్ వేసుకొనేస్తాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటాము. ఉప్పు రాళ్ళు వేస్తాము, మళ్ళీ సరిపోకుండా ఉంటే పౌడర్ వేసుకుంటాము.
యా పౌడర్ మా పాండ్స్ పౌడర్
కాదు, యావది పిల్ల
స్పిన్ బీబీ స్పిన్.
పిన్.
ఇదోండ ఒక దీంట్లో ఒక బౌల్ ఉంది, 2 బౌల్ వాటర్ వేసుకుంటాను. దీనికి వాటర్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మళ్ళీ వాటర్ ఏం వేసే పని లేదు.
ఆ వాటర్ టేస్ట్ బాగుంటుంది గైస్.
వాటర్ టేస్ట్ సూప్ లాగా తాగొచ్చును.
యాక్చువల్లీ యా, ఈ వాటర్ బాగుంటుంది. బాస్మతి రైస్ ఫ్లేవర్ అంతా వాటర్లోకి పోయి ఉంటుంది. సో ఫుల్ నెక్స్ట్ లెవెల్ soup ఉంటుంది గైస్.
3 బౌల్ అంత వాటర్ వేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి చూడండి, పుదీనా కొంచెము, ఒక 5 పచ్చిమిరపకాయలు, పలావాకు, లవంగాలు, యాలక్ బుడ్లు 2, చెక్క 2. ఇప్పుడు ఇవన్నీ స్పైసెస్ ఐటమ్ అంతా దీంట్లోకి వేసుకోవాలా. అట్లే మనం అప్పుడే biryani కి రుబ్బుకుంటాం కదా పేస్ట్, అది కొంచెం ఈ రైస్లోకి వేసుకోవాలా. ఈ ఫ్లేవర్ అంతా రైస్లోకి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ అంటే ఉప్పు ఎక్కువ వేసుకోవాలా. బాస్మతి రైస్కి ఎప్పుడు కూడాను ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోండా, ఇంత ఉప్పు వేసుకోండాను. 2 స్పూన్ ఆయిల్.
ఆయిల్
ఇదే ఇప్పుడు ఇది ఇట్లే నాని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటాము. అన్నీ వేసిండే మసాలా టమోటో అన్నీ ఇంత ఉడికింది. ఇప్పుడు కడిగి పెట్టుకోండేది 1.5 kg chicken వేసేస్తాము.
మమ్మీ ఆ లెగ్ పీస్ నాకు.
ఓకే, ఎప్పుడు కూడా biryani కి విత్ స్కిన్నే తీసుకోండి, చికెన్ బాగుంటుంది.
ఓ
మటన్ biryani అయితే కొంచెం కొవ్వు ఎక్కువ ఉండాలా, chicken biryani
లైక్ మా అక్కకున్నట్లు.
అయితే విత్ స్కిన్నే వేసుకోండా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం ఉడికినాక కొంచెం ధనియా పౌడరు, చిల్లీ పౌడర్ వేసుకుంటాము. కొంచెం ఉడికిన చికెన్. ఇప్పుడు కొంచెం పసుపు పొడి వేసుకుంటాము, కొద్దిగా చాలు. biryani కి ఏమంత ఎక్కువ పసుపు అవసరం ఉండలే.
Chicken dum biryani guys, Sudha style.
Actually మా ఫ్యామిలీలో చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఈ biryani కి, మీ ఫ్రెండ్స్తో సహా.
ఎస్ గైస్, మా ఫ్రెండ్స్తో సహా
బాగుంది.
ఫుల్ ఓవర్ అయి biryani గైస్.
ఉప్పు కారం చాలు కదా.
అసలు అంతే టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీరు ట్రై చేసినప్పుడు బాగా రాకపోతే that is not our fault, it is your fault అంతే. ట్రై చేసి కామెంట్స్ చేయండి.
See there leg piece.
Biryani రెండిట్లు లేకపోతే
One leg piece, two leg piece. I mean, ఇంకా యాడ్ అవుతూ ఉంది. I don't know where it is. Okay, bye. ఇప్పుడు కారం పొడి.
ఇప్పుడు కారం పొడి 2 స్పూన్లు వేస్తాము. అట్లే ధనియా పౌడరు ఒక 3 స్పూన్లు వేసుకుంటాము.
Wow, yum yum chicken.
ఇప్పుడు ధనియా పౌడరు, చిల్లీ పౌడర్ వేసి కొంతసేపు ఇట్లా కలిపెట్టుకొని కొద్దిగా ఉడికిన తర్వాత కర్డ్ వేసుకొని వేస్తాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఎందుకంటే ఇప్పుడు హాఫ్ లీటర్ కర్డ్ వేసేస్తాను.
హాఫ్ లీటర్ కర్డా?
కర్డ్ ఎక్కువ వేస్తే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది రైస్, అందుకే కర్డ్ ఎక్కువ వేసుకుంటాము. 1.5 kg chicken, 1.5 kg రైస్కి హాఫ్ కేజీ కర్డ్.
హాఫ్ కేజీ కాదు, హాఫ్ లీటర్.
మీకు తెలియదేమో చెబుతాను. ఇప్పుడు ఇవేమో కిలోల్లో ఇస్తారు. చి, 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 కిలోలో కాదు, ఇవి డజన్ లెక్కనిస్తారు. ఇవి అవేమో లీటర్లో ఇస్తారు.
లీటర్లలో.
Guys, mummy Srikanth movie inspiration guys. అదే కదా?
రమ్యకృష్ణ శ్రీకాంత్.
ఇది క్లీన్గా ఉడకల్లా. ఇప్పుడు ఇంకొక సైడ్ రైస్ ఉడకపెట్టుకుందాం గైస్.
టేబుల్ సాల్ట్ వేసేస్తా కదా.
టేబుల్ పైన ఉంటే టేబుల్ సాల్ట్, స్టవ్ పైన ఉంటే స్టవ్ సాల్ట్. ఇక్కడ చికెన్ ఉడుకుతా ఉంది. సో పక్కలోనే మమ్మీ రైస్ పెట్టింది. అది మమ్మీ
ఒక సైడ్ చికెన్ ఉడుకుతా ఉంది, ఇంకొక సైడ్ రైస్ పెట్టుకున్నాను. రైస్ ఉడకపెట్టుకుంటాము. 40% రైస్ ఉడకపెట్టుకోవాలా. ఈ వాటర్ కొద్దిగా టేస్ట్ చూడండి, ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉంది దీంట్లోకి. మూత పెట్టుకొని ఒక 40% ఉడకపెట్టుకుంటాం రైస్. ఈ సైడ్ చికెన్ కూడా ఫుల్ ఉడకాల్సిన అవసరం లేదు.
ఒక 80% ఉడకాలి.
80% చికెన్ ఉడికితే చాలు, తర్వాత దమ్లా ఉడికిపోతుంది. చూడండి ఫుల్ ఇట్లుండాల గ్రేవీ. ఇప్పుడు దీంట్లో కూడాను ఉప్పు కారం కరెక్ట్గా ఉందేమో చూసుకోండా. కొద్దిగా టేస్ట్ చూసేసి ఉప్పు కారం సరిపోలేదంటే ఇంకేం తక్కువ ఉంటే అది వేసుకొనేయండి కొద్ది కొద్దిగా. ఇదిగోండి రైస్ ఇంత ఉడికింది చాలు. ఇప్పుడు వాటర్ అంతా వంచుకొని వేస్తాము, ఎక్కువ ఉడకకూడదు, ఇదో మళ్ళీ దమ్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ వంచుకొని వచ్చేస్తాను.
ఇవాళ ఈ గ్రేవీ కూడా రెడీ గైస్. మమ్మీ అది రైస్ ఫిల్టర్స్ వేసుకొస్తుంది. రైస్ వేసి ఒక 10-15 మినిట్స్ దమ్ముకు పెడితే chicken dum biryani is ready.
ఇప్పుడు ఈ గ్రేవీని అర్ధం గ్రేవీ ఒక వేరే బౌల్లో వేరే దాంట్లోకి తీసుకుంటాం, వేరే పాత్రలోకి. ఇప్పుడు ఇది బాగా స్ప్రెడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ రైస్లో ఉండేది వాటర్ అన్ని వంచేసిండాను. ఇప్పుడు దాన్ని అర్ధం రైస్ ఈ పాత్రలోకి వేసుకుంటాము. ఇప్పుడు ఇది బాగా ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటాము.
ఫస్ట్ లేయర్ ఇది. దమ్ అంటే I mean 2 layers అన్న వేసుకుంటే బాగుంటుంది కదా.
ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీ ఎత్తుకో ఉండేది ఇట్లా వేసుకుంటాం దీనిపైన.
Second layer of chicken.
Full వేసుకొని ఇట్లా చికెన్ గ్రేవీ ఫుల్ స్ప్రెడ్ చేసుకొని వేస్తాము. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకొని వేస్తాము. ఇప్పుడు ఇట్లా లేయర్ వేసుకోండాము. ఇప్పుడు ఇదిగోండి ఫుడ్ కలరు, ఎల్లో కలరు, ఈ హాట్ వాటర్ ఉంచుకుంటాం కదా రైస్లో ఉంది, దాంట్లోకే కొద్దిగా ఎల్లో కలరు.
ఎల్లో.
ఇప్పుడు ఇది ఫుడ్ కలరు ఆరెంజ్, ఇది కొద్దిగా ఆరెంజ్ కలరు. పైన ఇంకొకటి ఉత్తి వాటర్ వేసుకుంటాం. ఇప్పుడు రైస్ 40% ఉడికింది కాబట్టి వాటర్లో ఉంచుకో ఉండేది, బియ్యం ఉడికిండేది వాటర్ ఉంచుకో ఉంటాం కదా, ఆ హాట్ వాటర్ ఇంకొద్దిగా వేసుకుంటాను.
ఆ రైస్ క్లీన్ కుక్ అయ్యాక
బాగా స్టీమ్ అయ్యేకి అయింది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, ఇదిగోండి కొద్దిగా నెయ్యి వేసుకుంటాం అట్లే.
కొత్తిమీర.
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకోండి కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ అంటించి ఇట్లా ఒకటి పాతది ఒక తవా పెట్టుకున్నాను. ఇది దమ్ చేసుకునేకి నేను దమ్ చేసే కన్నా ఒక తవా పెట్టేసిండాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ రైస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటాము. పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేస్తాను.
ఎన్ని మినిట్స్ పెట్టాలా?
ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలా, తర్వాత సిమ్లో పెట్టాల్సి పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని ఇప్పుడు దీని మీద వెయిట్ పెట్టేస్తాను. ఇట్లా ఇది దమ్ కానీ రెడీ అయిపోయింది.
Guys, biryani is ready.
ఇప్పుడు ఇట్లా అదేమన్నా ఒక స్టీల్ తెచ్చుకొని ఇట్లా ప్రెస్ చేయండి లోపలికి. ఇప్పుడు ఎత్తి ఇట్లా చూడండి, ఇదిగోండి రెడీ అయిపోయింది రైసు. చూడండి, ఇట్లా ఆయిల్ ఆయిల్ వస్తుంది. అప్పుడు రైస్ ఫుల్గా ఉడికిందనమాట. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొనేసి ఇప్పుడే సర్వ్ చేసుకోవద్దండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక కాసేపు ఒక 5 మినిట్స్ అట్లే వదిలేయండి. biryani ఇప్పుడు దమ్ అంతా వేసి పెట్టిండేది రెడీ అయింది.